YouTube Ramarajam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల నడి ఒడ్డున వెంకటేశ్వర గుడి వద్ద షర్మిల భారీ బహిరంగ సభ. భారీగా జనాలు హాజరు అయ్యారు. అటువంటి ఇటువంటి జనాలు కాదు, ఎంతో మంది జనాలు షర్మిలను, రాజారెడ్డి బిడ్డను చూసేందుకు జనాలు తరలి వచ్చారు. బ్రహ్మాండమైన సభ జరుగుతూ ఉంది. ఈ సభకు హాజరైన జనాల విషయాలు ఈ వీడియోలో చూడండి. ఇలా మొట్టమొదటి సూరి రాజన్న బిడ్డ పులివెందులకు వచ్చింది. రాజన్న ఏం మాట్లాడుతుందో, రాజన్న బిడ్డ ఏం సలహా ఇస్తుందో, రాజన్న బిడ్డ పులివెందుల ప్రజానికానికి ఎటువంటి సందేశం ఇస్తుందో అని ఆసక్తికరంగా పులివెందుల ప్రజానికం పాత బస్టాండ్ దగ్గర ఉన్నటువంటి వెంకటేశ్వర గుడి వద్ద భారీ బహిరంగ సభకు హాజరు అయ్యారు. చూడండి ఈ వీడియోలో.
జాగ్రత్త, ఫుల్ కట్ చేయండి. ఫుల్ కట్ చేయాలి. కొంచెం ముందు పోయి కట్ చేసుకోమా. కొంచెం ముందు పోయి కట్ చేసుకోవాలి. వెనకాల జనాలు అంతా అట్లే ఉన్నారు. వెనకాల ఎంతో మంది జనాలు అంతా ఉన్నారు. ఎంత పోతే సెట్ అవుతారు. కొంచెం కట్ చేయి. ఫుల్ కట్ చేయి. జనాలు అంతా ఇక్కడ ఉన్నారు. అలా కరెంట్ కొంచెం కట్ చేయి. కొంచెం కట్ చేయి. ఫుల్ కట్ చేయి. రావాలా? రావాలా?
ముందుకు వచ్చేకి.
రావాలా? కట్ చేయి. కట్ చేయి. చేయి చేసుకో, చేయి చేసుకో, చేయి చేసుకో. ఇంకా రావాలా? ఇంకా, ఇంకా, ఇంకా రావాలా? ఇంకొంచెం రావాలి. ఇంకొంచెం రావాలా? ఇంకొంచెం.